UDDARAJU WORLD channel వాళ్ళకి చూస్తున్న వారందరికీ నమస్కారం అండి. మాది వ్యాపారం వచ్చి bamboo chicken, bamboo biryani and veg biryani బ్యాంబోలోనే and మేము తయారు చేస్తామండి. ఇప్పుడు ఇదే ఫేమస్ Bamboo చికెన్ బిర్యానీ ఒకటి వచ్చి ఇద్దరికి వస్తుంది. అలాగే బ్యాంబో చికెన్ హాఫ్ కేజీలు ఉంటాయండి. అలాగే బ్యాంబో వెజ్ బిర్యానీ కూడా ఇద్దరికి వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఆయిల్ లెస్ ఫుడ్, హెల్దీ ఫుడ్గా అందరూ కూడా భావించి తింటారండి. చాలా టేస్ట్గా. మా మారేడుమిల్లి వచ్చిన వాళ్ళు కూడా ఎంతమందో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ ఫుడ్ ఎంతో ఇష్టపడి తింటారండి. Oil less food, bamboo chicken biryani, bamboo chicken, bamboo veg biryani ఉంటుందండి. ఇందులోని ఆర్డర్ ప్రకారం ఇంకా ఏమన్నా చేయమంటే చేస్తామండి. అలాగే ఫిష్, ప్రాన్స్ అన్నీ కూడా చేయొచ్చండి. కానీ మేము రెగ్యులర్గా చేసేది అయితే చికెన్ బిర్యానీ ఎంతో టేస్టీగా ఉంటుందండి. Oil less food.
ఒకటి వచ్చి ఇద్దరికి వస్తుందండి. ఓ బిర్యానీ వచ్చి ఇద్దరికి వస్తుంది.
ఇదిగోండి చికెన్ బిర్యానీ ఎలా ఉడుకుతుందండి, బ్యాంబోలోనే ఉడుకుతుంది. ఇలాగే చాలామంది వండి పెట్టేస్తారు ఏంటని కొద్దిగా డౌట్లు రావచ్చు, కానీ అలా కాదండి. ఇదిగోండి కొద్దిగా ఓపెన్ చేయి ఉన్నది పార్సల్ చేసి
ఇలా ఓపెన్ చేయాలండి బ్యాంబో చికెన్. Bamboo బిర్యానీ ఇలాగా ఓపెన్ చేయాలండి.
రేట్ చెప్పవసరం లేదు. ఈ ఛానల్ చూస్తున్న వీక్షకులందరూ కూడా మారేడుమిల్లి వచ్చినప్పుడు దేవి రెస్టారెంట్కి వచ్చి మా బ్యాంబో చికెన్, మా Bamboo బిర్యానీ టేస్ట్ చేయవలసిందిగా.